ఎస్సీ వర్గీకరణ బిల్లుపై నిర్వహించనున్న చలో ఢిల్లీ దండోరా ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిలుక రాజనర్సు పిలుపునిచ్చారు. ఈ మేరకు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల సమయంలో కేంద్ర bjp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చి మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. bjp పార్టీకి మాదిగ ఉపకులాల ఓట్ల మీద ఉన్న ప్రేమ ఎస్సీ వర్గీకరణపై లేదని విమర్శించారు.
త్వరలోనే పరిష్కారం చూపిస్తామని, వర్గీకరణ చేస్తామని పలు సందర్భాలలో పలు వేదికల మీద మరి ప్రగల్భాలు పలికిన పార్టీలు ఇవాళ తీరా టైంకి వచ్చేసరికి చేతులెత్తే పరిస్థితి చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏదైతే bjp ఉందో 2014 ముందు మరి మేము అధికారంలో లేము కాబట్టి మేము చేస్తలేము, మేము అధికారంలోకి వచ్చినట్టయితే వర్గీకరణ అంశాన్ని కేవలం 100 రోజులలో మాత్రమే మేము సాధిస్తాం, సాధించి చూపిస్తాం. మేము గతంలో ఉత్తరాంచల్ ఇచ్చినాం, మరి కుందేలు ఇచ్చినాం, అలాగే మీ 100 రోజులలో వర్గీకరణ చేస్తామని మరి ప్రతి మీటింగ్లో వెంకయ్య నాయుడు గారు కూడా హైదరాబాద్లో పెద్ద బహిరంగ సభలో ప్రకటించిండు. మరి నిన్నటికి నిన్న modi గారు కూడా సార్వత్రిక ఎన్నికలకు ముందు మరి మాదిగలది న్యాయమైన పోరాటము, దీనికి వర్గీకరణ 100% చేయాలి, ఇది చట్టబద్ధ చేయాలి అని ఆయన మాట ఇచ్చిండు. కానీ ఈరోజు మరి ఇప్పటి కూడా వారు చేయలేకపోతా ఉన్నారు. మరి వాళ్ళు ఎలక్షన్ల కోణంగానే మమ్మల్ని ఓటు బ్యాంక్ అనేది చూస్తున్నారు కాబట్టి ఇవాళ bjp ద్వంద్వనీతిని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఇదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ కమిటీల పేరు మీద ఇవాళ మాదిగలను, మాదిగ ఉపకులాలను మోసం చేసే ప్రక్రియ సాగుతూ ఉన్నది. ఈ కమిటీలను పక్కన పెట్టి ఇవాళ ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం మన ఆర్టికల్ 341 ప్రకారం చేయాలని, అది వీలు కాకపోతే ఆర్టికల్ 371 డీలిమిటేషన్ ప్రకారం ఇవాళ వర్గీకరణ చేయవచ్చు అనేది మనకు రాజ్యాంగ సూచిక చూపిస్తూ ఉన్నది. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఉందో ఇవాళ సుప్రీంకోర్టులో ఉన్నదాన్ని దాన్ని త్వరగా పరిష్కరించి ఆర్టికల్ 370D ద్వారా మరి పరిష్కరించి ఈ సెషన్లోనే మరి ఆ వర్గీకరణ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా modi కి చిత్తశుద్ధి ఉంటే ఇవాళ రాష్ట్రంలోని అన్ని పార్టీలు కూడా వర్గీకరణ న్యాయమైందని నా వర్గీకరణకు అనుకూలంగా అన్ని తీర్మానాలు చేసినాయి. ఇవాళ మేము ఈ సందర్భంగా సూటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం నరేంద్ర modi కి, భారతీయ జనతా పార్టీని. ఎందుకంటే ఇవాళ మీరు ఇవాళ ఆర్డినెన్స్ తీసుకురండి, ఆర్డినెన్స్ తీసుకొస్తే ఎవరిదేందో ఎవరి డొల్లతనం ఏందో కనిపిస్తుంది. కాబట్టి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పుడు నీకు వచ్చిన నష్టమేంది, నీకు వచ్చిన ఇబ్బంది ఏంది అని మేము ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో సూటిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ సెషన్లోనే మరి వర్గీకరణ చేయాలని, లేని పక్షంలో లేకపోతే తర్వాత జరిగే పరిణామాలను bjp గవర్నమెంట్ ఎదుర్కోవాల్సిన సందర్భం ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రేపు 1 తారీఖు 2వ తారీఖు ఢిల్లీలో జరగబోయే మహాధర్నకు మాదిగ ఉపకులాలు పెద్ద ఎత్తున వచ్చి మద్దతు తెలిపి వర్గీకరణ సాధించే దిశగా ప్రయత్నం చేయాలని మాదిగ హక్కుల దండోరా డిమాండ్ చేస్తూ ఉన్నది.